గొర్రెల కాపర్లు మరియ దగ్గరకు వచ్చి ఇవన్నీ చెప్పారు. మాకు ఇలా దూత గారు కనబడ్డారు, ఇలా చెప్పారు, భయపడొద్దు అన్నారు, ఈ ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవర్తమానం అంట, దూతలు ఇలా పాడారని ఇవన్నీ చెప్పారు. గొర్రెల కాపర్లు చెప్పకుండా ఇది తెలియదు కదండి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం. ఇవి గొర్రెల కాపర్లకి గొర్రెల కాపర్లు మరీకి చెప్పారు, మరియ వాటిని లూకా గారికి చెప్పి ఉంటుంది. ఇప్పుడు అలా చెప్పారు అనుకోండి, ఇప్పుడు మనమే మరియం అనుకోండి, ఇప్పుడు నేనే మరియని అనుకోండి, గొర్రెల కాపర్లు వచ్చి ఇంతంత కళ్ళు పెట్టుకుని దూత గారు ఇలా చెప్పారు, ఇలా పాడారు, ఆ వాయిస్ ఎలా ఉంది అంటే అప్పుడు మనం ఏమంటాం? నాకు తెలుసు దూత నా దగ్గరికి వచ్చింది 9 నెలల క్రితం. అయిపోయి దూత మీ దగ్గరికి వచ్చిన దూత నాకు తెలుసు, దూతలు ఎలా పాడతారో నాకు తెలుసు, మీకు అదొకటే తెలుసా, నాకు ఇంకా దేవుడి కోసం ఇది చెప్తా మనం. మరి ఏం చేసింది తెలుసా అండి? 2వ అధ్యాయం చూడండి, 18వ వచనం. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారు అందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరి ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకొనుచు భద్రం చేసు. సో కాబట్టి నాకు తెలుసు దూతల గురించి, నాకు తెలుసు ఈ పిల్లోడు ఎంత గొప్పోడని, మీకు ఇదేనా తెలుసు, నాకు ఇంకా తెలుసు, ఈయన యుగ యుగములకు ఏలును, దావీదు సింహాసనాన్ని ఏళ్తాడు, ఈ అయ్యి అన్నీ చెప్పేవచ్చు ఆవిడ. కానీ ఆవిడ ఏం చేసిందంటే ఆ ఏం చెప్పకుండా వాళ్ళు చెప్పినవన్నీ లోపల దాచుకుందిట. అంటే ఎలాగంటే ఇప్పుడు ఏదన్నా కిస్మిస్ లాంటి ఇలా పడిపోయాను అనుకోండి, ఏం చేస్తాం, అవన్నీ ఏరి బాటిల్ వేసి బాటిల్ మూత బిగించుకుంటాం పడిపో. అలాగా వాళ్ళు చెప్పిన విషయాలన్నీ బాటిల్ వేసి మూత పెట్టుకుందంట. ఒకవిడ వివరించిన తీరు భద్రము చేసుకునేను, ఇవన్నీ తన హృదయంలో భద్రం చేసుకుని ఏం చేసిన తర్వాత వాటిని తలపోసింది, ధ్యానించింది.